ప్రైజ్ ద లార్డ్. దేవుని నమ్మికలో ఉన్న క్రైస్తవులందరికీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గురించి కనీస అవగాహనైనా ఉండుండాలి. ఎందుకంటే దేవుని మహిమను తెలిపేది బైబిల్, ఘనమగు వాక్యము చెప్పేది బైబిల్, శాంతికి మార్గము చూపేది బైబిల్, పరలోక రాజ్యము చేర్చేది బైబిల్. అందుకే విశ్వాసులంతా బైబిల్ను తప్పక చదవాలి, శ్రద్ధగా వినాలి, నిరంతరం మననం చేసుకోవాలి. అటువంటి బైబిల్ గురించిన పరిజ్ఞానాన్ని సకల జనులకు పంచడానికి నేను చేస్తున్న ప్రయత్నమే ఈ YG Bible quiz. మన ఎదలో గానం ఛానల్కు మీ అభిమానం, ఆదరణ ఎల్లప్పుడూ ఉండాలని, దేవుని కృపకు మనమంతా పాత్రులు కావాలని కోరుకుంటూ మీ సోదరి రూత్ అరసవల్లి. ఆమెన్. ఇద్దరు దేవదూతలు వచ్చినప్పుడు సొదొమ గవిని యొద్ద ఎవరు కూర్చున్నారు? ఏ. అబ్రహాము, బి. ఎలియేజరు, సి. నోవహు, డి. లోతు. ఇద్దరు దేవదూతలు వచ్చినప్పుడు సొదొమ గవిని యొద్ద లోతు కూర్చున్నాడు. ఇద్దరు దేవదూతలు రాత్రి ఎక్కడ గడపాలనుకున్నారు? ఏ. నడివీధిలో, బి. లోతు ఇంటిలో, సి. సొదొమ గవిని యొద్ద, డి. చెట్టు క్రింద. ఇద్దరు దేవదూతలు రాత్రి నడివీధిలో గడపాలనుకున్నారు. లోతు ఇంటిని ఎవరు చుట్టుముట్టిరి? ఏ. దేవదూతలు, బి. లోతు బంధువులు, సి. సొదొమ మనుష్యులు, డి. శత్రువులు. లోతు ఇంటిని సొదొమ మనుష్యులు చుట్టుముట్టిరి. ఇద్దరు దేవదూతలు సొదొమకు ఎందుకు పంపబడ్డారు? ఏ. ఆశీర్వదించుటకు, బి. నాశనము చేయుటకు, సి. బోధించుటకు, డి. ప్రవచించుటకు.
ఇద్దరు దేవదూతలు సొదొమను నాశనము చేయుటకు పంపబడ్డారు. ఇద్దరు దేవదూతలు లోతును మరియు అతని కుటుంబపు వారిని ఎక్కడికి పారిపొమ్మని చెప్పారు? ఏ. గుడారమునకు, బి. పర్వతమునకు, సి. గుహలోనికి, డి. అడవిలోనికి. ఇద్దరు దేవదూతలు లోతును మరియు అతని కుటుంబపు వారిని పర్వతమునకు పారిపొమ్మని చెప్పారు. ఉప్పు స్తంభముగా మారినది ఎవరు? ఏ. లోతు, బి. లోతు పెద్ద కుమార్తె, సి. లోతు చిన్న కుమార్తె, డి. లోతు భార్య. ఉప్పు స్తంభముగా మారినది లోతు భార్య. దేవుడు మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు ఎవరిని జ్ఞాపకము చేసుకొనెను? ఏ. లోతు, బి. ఆదాము, సి. అబ్రాహాము, డి. మోషే. దేవుడు మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు అబ్రాహామును జ్ఞాపకము చేసుకొనెను.